అన్న అరవై రెండవ బర్త్డే సో ఇంత కోలాహలంగా జరుగుతుందని చెప్పేసి అని ఊహించలేదు. సో డెఫినెట్గా ఇంతమంది మధ్యలో ఈ రకంగా పుట్టినరోజు వేడుక జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషం. నా పర్సనల్గా నేను ఫీల్ అవుతున్నది ఏంటంటే డెఫినెట్లీ పద్మన్న ఒక జాతి రత్నం. సో తను తన ఎగ్జిస్టెన్స్ని కాపాడుకుంటూనే సమాజం యొక్క తర్వాత జాతి యొక్క మనుగడ కొరకు అవిరళంగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తులలో మొదటి పది మందిలో తను ఒకటిగా ఉంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా మాకు పద్మన్న అంటే చాలా గౌరవం. ఆయన చాలా అదృష్టవంతుడు. ఎందుకనంటే ఆయన తల్లిదండ్రులు ముందుగానే పసిగట్టారేమో, అందుకొరకే ఆయనకు పద్మాచారి అని పేరు పెట్టారు. పద్మము ఎప్పుడు కూడా వికసిస్తూనే ఉంటుంది. ఆ వికసిస్తున్నటువంటి పద్మానికి మారు పేరు గుర్తే మన పద్మన్న. సో దానికి చారి అని కలిపారు కాబట్టి సో పద్మం తను వికసిస్తూనే తన సమాజాన్ని కూడా వికసింపజేసేటట్లు చేస్తున్నటువంటి దాంట్లో చాలా ముందుంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఆయనకు గౌరవం. ముఖ్యంగా కమ్యూనిటీ అనేటువంటిదే కాకుండా మిగతా బీసీలలో కూడా ఒక ఐక్యతను తీసుకొచ్చేసి దరిదాపు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు తెలంగాణ ఉద్యోగుల హృదయాలలో నిలిచిపోయారు అని అంటే అది వారి యొక్క నిస్వార్థ సేవ, అంకిత భావము, అదేవిధంగా సమాజం పట్ల ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి భక్తి శ్రద్ధలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అన్న నాకు తెలంగాణ ఉద్యమంలో పరిచయం లేదు, కానీ ఆ తర్వాత క్రమంలో ఎప్పుడైతే మొదటి రోజు పరిచయం అయ్యారో అప్పటి నుంచే సో వారితో మమేకమయ్యి సో వారి సాంగత్యంలో ఎప్పుడు కూడా ప్రతి అంశంలో కూడా వారి యొక్క సలహాల్ని సూచనలు తీసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం. ఇక్కడ హోదా కాదు, సో ఒక సమాజంలో ఒక వ్యక్తిగా ముఖ్యంగా పెద్దన్నగా గౌరవింపబడుతున్నటువంటి వ్యక్తులలో మొదటివాడుగా ఉంటాడు. కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా మేము ఆయన నిన్న నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి, మరి ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మరి మీ అందరు కూడా తెలియజెప్పాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఆయన ఉద్యోగ విరమణ చేసినప్పటికీ కూడా ఆ తర్వాత బిఎల్ కంప్లీట్ చేసి మరి న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ ఇటు తెలంగాణ హైకోర్టులో అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా పలు కేసులలో మరి వాదనలు వినిపిస్తూ మరి తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తిగా మనము పద్మన్నని తీసుకోవచ్చు. సో చాలా సందర్భాలలో సో కాబట్టి మిత్రులారా, మీ అందరు కూడా ఒక అంశాన్ని అనౌన్స్ చేస్తున్నాను. మరి తన కూతురు వివాహము రెండు వేల పంతొమ్మిదిలో చేశారు. త్వరలోనే మన పద్మాచారన్న తాత కాబోతున్నాడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అది నా ద్వారా తెలియజేయాలని చెప్పేసి అని వారి యొక్క వియ్యంకులు తెలియజేశారు. చాలా సంతోషం. సో కాబట్టి తండ్రి కావడం ఒక ఎత్తు. తండ్రి అయినప్పుడు మనం చాలా సంతోషపడతాం. పెళ్ళైన తర్వాత నిరుత్సాహపడతాం, కానీ తండ్రి అయినాక చాలా సంతోషపడతాం. ఆ తర్వాత తాత అయినాక ఇంకా సంతోషపడతాం, డబుల్ ధమాకా అన్నట్టు. సో కాబట్టి మరి రిటైర్మెంట్ అయిన తర్వాత కేవలం వృత్తిలో రాణించినప్పుడు ఒక విధమైనటువంటి సంతృప్తి ఉంటుంది, కానీ వ్యక్తిగత జీవితంలో ఇలాంటివి సాధించినప్పుడు ఎంతో ఉంటుంది. మా కిరణ్ కూడా తాత అయినప్పుడు చాలా సంతోషపడ్డాడు, అది నేను చాలాసార్లు గమనించాను. ఇప్పుడు మా పద్మన్నకు ఆ వంతు వచ్చింది. సో పద్మన్న, సో మళ్ళొక్కసారి సెలబ్రేషన్. నేను ఎక్కువగా బాగా ఇష్టపడేటటువంటి అంశం ఏంటంటే పద్మన్నలో నేను always I believe in that concept, life is a celebration. ప్రతిదాన్ని కూడా ఒక బహానాలాగా తీసుకొని సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది. సో నేను ముఖ్యంగా మా కిరణ్ నుంచి నేర్చుకున్నాను. Kiran Kumar A C P economic offences. So వారి నుంచి ముందుగా అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఉండేది, కానీ సో ప్రతిదాన్ని కూడా ఒక అకేషన్గా క్రియేట్ చేసుకొని ఈ రకంగా సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేశాము. మా దాంట్లో భాగమైపోయాడు. మా కుటుంబంలో, అంతర్గత కుటుంబంలో మా పద్మన్న ఒక భాగమైనందుకు వారికి మరొకసారి ఆహ్వానాన్ని అందజేస్తూ, మళ్ళీ అరవై రెండు పుట్టినరోజులే కాదు, వంద పుట్టినరోజులు జరుపుకొని మన అందరికీ ప్రతి సంవత్సరం జూలై ఇరవై నాలుగో తేదీన సో ఇలాంటి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.